ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం గణపతిని గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం అభయముద్ర. అభయముద్ర అంటే ఏంటి? రెండవ చేతిలో ఉన్నటువంటి అభయముద్ర. అభయముద్ర అంటే ఈ విధంగా ఉంటుంది. ఇది దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్తారు. అంటే బొటన వేలు చూపుడు వేలు రెండు కలిసి ఉండాలి ఇట్లా. ఇది ఓంకారానికి కూడా మనకు చెప్తూ ఉంటారు మనకి. ఇది అభయముద్ర అంటే దక్షిణామూర్తి కూడా అలానే ఉంటాడు. ఇది ఈ బొటనవేలు సంకేతం ఈ సృష్టికి ఆధారమైనటువంటి పరమేశ్వరుడు. ఈ చూపుడు వేలు నీవు, ఈ మధ్యవేలు జాగృత అవస్థ. అంటే మనం కళ్ళు ఉదయం నిద్ర లేచిందంటే రాత్రి నిద్రపోయేంత వరకు ఈ సృష్టి ఈ పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ అవస్థలోనే కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాం. రాత్రి 10 గంటలకి మనం నిద్రపోయినప్పుడు తెల్లవారు దాకున్నప్పుడు ఇది స్వప్నావస్థ అంటాం. అంటే ఏదో కళ్ళగంటూ ఉంటాం. ఇది సుషుప్త అవస్థ అంటాం. అంటే ఈ మూడింటిని కూడా కలిపి ఏమంటారు? జాగృత అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త అవస్థ అంటారు. వీటిని అవస్థాత్రయం అంటారు. అవస్థాత్రయం సాక్షి అంటారు. అందుకే మన దక్షిణామూర్తి స్తోత్రంలో కూడా చెప్తారన్నమాట. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానాం వర్షిష్యాంతే వసతు గణైః ఆచార్యేంద్రం కలకల్క చిన్ముద్రమానందమూర్తిం స్మాత్మారావం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. ఆ దక్షిణామూర్తి ఇదే స్వరూపంలో దక్షిణామూర్తి స్తోత్రంలో ఈ చెప్పేటువంటి శ్లోకంలో దక్షిణామూర్తి అంటే చిన్ముద్ర ఉంటాడనమాట. ఒక్కసారి దీన్ని మనం విశ్లేషించుకుందాం. మనం ఎందుకు ఈ రకంగా దక్షిణామూర్తి ఉంటున్నాడు అని తెలుసుకోవడానికి మనకు ఒక వాళ్ళకి చెప్పేటువంటి సందేశం అన్నమాట ఇది.
ఈ సృష్టిలో ఉన్నటువంటి పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ పరమేశ్వరుణ్ణి మనం మర్చిపోతున్నాం. మర్చిపోయి ఏమైపోయాం? ఈ ఏళ్ళు 5 ఏళ్ళకి ఈ ఏళ్ళు మిగిలిన వాళ్ళు మొత్తం కలిసి ఉంటున్నాయి, ఈ బొటనవేలు మాత్రం దూరం అయిపోయింది. చూడండి, ఇదే కనపడుతుంది మనకి. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ ప్రపంచ సుఖాలు కాదు, నువ్వు పరమేశ్వరుడి నుంచే బయలుదేరి వచ్చావు కాబట్టి నువ్వు పరమేశ్వరుడితోనే సంబంధం పెట్టుకోవాలని ఉద్దేశం చెప్తూ ఈ బొటన ఈ చూపుడు వేలుని అట్లా విరిచేసి దీనికి పెట్టాలి. అప్పుడేమవుతుంది? నువ్వు పరమేశ్వర సంబంధంతో ఉంటావు. ఇప్పుడు కార్యక్రమాలు ఏమైనా చూడండి, ఇవన్నీ కూడా జాగృతావస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ అన్నీ తెలుస్తూనే ఉంటాయి తప్ప నీకు వాటికి సంబంధం ఉండదు. అందుకే మనం చెప్పుకునేది అనమాట, ఈ ప్రపంచ సుఖాలన్నీ కూడా అశాశ్వతమైంది, శాశ్వతమైంది పరమేశ్వరుడు ఒక్కడే. ఎప్పుడైతే ఈ అభయముద్ర మనం రోజు కూడా మనం దీన్ని చర్చించుకుంటున్నాం, ఎప్పుడు కూడా దీన్ని మనం మననం చేసుకుంటుండాలి. నా సంబంధం ఎప్పుడు కూడా పరమేశ్వర స్వరూపంతోనే ఉండాలి. కష్టమే ప్రపంచ సుఖాలు, దాని మీద వ్యామోహం ఎక్కువ మనకి. కానీ ప్రపంచంలో ఉంటున్నా కూడా దీనికి ఆధారమైన పరమేశ్వరుడు ఎవరో ఒకరు ఉన్నారు అని అప్పుడు తెలిసిందో మన మార్గం గమ్యానికి చేరుకోవడానికి ప్రయత్నం చేస్తాం అన్నమాట. అందువల్ల ఎప్పుడైతే తెలిసిందో భయం అంటే పోతుంది. అసలు ఇవాళ భయపడిన వాడంటూ ఎవరున్నారు చెప్పండి? భర్తృహరి కూడా భయాన్ని గురించి కొన్ని చెప్పారన్నమాట. భోగే రోగ భయం, కులే చ్యుతి భయం, విత్తే రూపాల భయం, మానే దైన్యబలం, బలే రిపు భయం, రూపే జరాయా భయం, శాస్త్రే వాద భయం, గుణే కలభయం, కాయే కృతాంతాద్భయం, సర్వం వస్తు భయం. చూడండి, భువి వృణాం వైరాగ్యమేవ అభయం. ఈ శ్లోకం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. భయపడని వాళ్ళు ఈ సృష్టిలో అంటూ ఎవరూ లేరు. ఎందుకని? బాగా అనుభవిస్తారు. భోగే రోగ భయం. ఇవాళ మనం చూసేటటువంటి ఎన్ని రకాల పదార్థాలు మనం ఆస్వాదిస్తున్నామో, ఎన్ని స్వీకరిస్తున్నామో, దానివల్ల వచ్చేటువంటి భయం అంతా ఇంత కాదు. ఏ రోగం వస్తుందో భయం వాళ్ళకి. కొత్త కొత్త రకాలు తయారు చేస్తున్నారు. మనం తినాల్సిన ఆహారం మనం తింటల్లా, సాత్విక ఆహారం మనం మర్చిపోయాం. ఏదైతే కొత్త వెరైటీ వస్తుందో అది తింటున్నాం. దానివల్ల ఏమవుతుంది? ఖచ్చితంగా రోగం వస్తుంది భయం. భయం లేకుండా లేనే లేదు. ఇప్పుడు రోగాలు ఎన్ని రకాలు ఉన్నాయి మీకు తెలియదు, అందరికీ తెలుసు. కొన్ని లక్షల్లో తయారైపోయినాయంటే రోగాలు, కొన్నిటికి పేర్లు పెట్టడానికి కూడా అవకాశం లేదంట. అలా తయారైపోయింది. భోగే రోగ భయం, ఎప్పుడు నాకు జబ్బు వస్తుందని వాడి భయం అంట. రెండోది విత్తే నృపాల భయం. విత్తం అంటే డబ్బు.
డబ్బు ఏంది? బాగా సంపాదించావు, విపరీతంగా సంపాదించావు, కోటాను కోట్లు సంపాదించావు. ఎలా చేశావు? న్యాయబద్ధంగా సంపాదించలా, అన్యాయంగా సంపాదించావు. చూడండి, తిమింగలాలు తిమింగలాలు బయటపడుతున్నాయి అంటున్నారు రోజు. మనం టీవీ చూస్తున్నాం, ఎంత ఎంత బంగారం, ఎంత ఎంత డబ్బు, ఎన్ని అపార్ట్మెంట్లు, ఎక్కడిది ఇక్కడ ఎన్ని నీకు ఇచ్చే కేవలం ఆ జీతం డబ్బులు నీకు సరిపోతాయి కదా, ఎందుకు ఇంత ఆశ? వాడికే భయం, ఎప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారో, ఎప్పుడు ఏసీబీ వాళ్ళు వస్తారో, నన్ను పట్టుకుంటారేమో, ఇవన్నీ ఎట్లా దాచిపెట్టుకోవాలి అనే భయం వాడికి. వాడి సంపాదించినంత మాత్రం ఉపయోగం లేదు, భయపడిపోతున్నాడు వాడు కూడా. తర్వాత కులే చ్యుతి భయం, మంచి కులంలో పుట్టాడు, ఎవరేమంటారని భయం వాడికి. మంచి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారనుకోండి, వాళ్ళు కొంతమంది ఏదైనా అంటారేమో, నన్ను ఈ రకంగా అవమానించారని భయపడతారనమాట. మానే దైన్య భయం, అభిమానికి దైన్య భయం, ఇంతే, ఎప్పుడు ఏం జరుగుతుందని భయం వాడికి. భలే రిపు భయం, బాగా బలిష్టమైనటువంటి శరీరం కలిగిన వాడు, కండలు తిరిగినటువంటి వాడు ఎవరున్నారో వాడు, మనం టైసన్ అంటాం కదా, వాడికే భయం, నన్ను ఈ ప్రపంచంలో ఎవరొచ్చి ఓడిస్తారో అనే వాడికి భయం. రూపే జరా భయం, రూపం మంచి అందమైన దేహం వచ్చింది, ఈ దేహం 16 ఏళ్ల వయసులో అసలు ఇక బజార్ను పోతుంటే అందరూ అటే చూస్తుంటారు. ఈ తర్వాత 90 ఏళ్ల వయసులో ఎవరు చూస్తారు? ఎవరు చూడరు. నాకు ఈ అందం పోతుందనే ఆ వాళ్ళ భయం, అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే. శాస్త్రే వాద భయం, బాగా చదువుకున్నవాడు, అన్ని పండితులు బాగా విపరీతమైన చదువు చదువుకున్న తర్వాత ఎక్కడ నన్ను ఓడిస్తారనే అతని భయం అంట. గుణే కలభయం, గుణవంతునికి నీచులోల భయం. ఇదే భయం లేనివాడంటే ఈ సృష్టిలో ఎవరూ లేరు. కాయే కృతాంతాద్ భయం, ఈ శరీరం వచ్చింది, 90 ఏళ్ళు బతికినా కూడా నేను చనిపోతానని భయం. ఎవరు వస్తారు? యమధర్మరాజు ఎప్పుడు వస్తాడు, ఆ ఎప్పుడు తీసుకెళ్తాడని వాడి భయం అంట. సర్వం వస్తు భయం, మొత్తం కూడా ఏది చూసినా కూడా వస్తు భయం. మరి భయం లేకుండా ఉండాలంటే వైరాగ్యమేవ అభయం. వైరాగ్యం అంటే గుడ్డలు, కాషాయ గుడ్డలు కట్టుకోవటం కాదు కదా. వైరాగ్యం అంటే ఏంటి? ఉన్న దాంట్లో ఉండటం. నీకు భగవంతుడి దాంట్లో తృప్తిగా హాయిగా ఉండు, నీకు ఏది కాదు వద్దను బాగా హాయిగా. నీకు భార్య వచ్చింది నీకు సేవ చేయటానికి, నీకు భర్త వచ్చాడు నీకు సేవ చేస్తున్నాడు, బిడ్డలు వచ్చారు నీకు వాళ్ళతో ఆనందంగా ఉండు, ఇల్లు ఉంది చాలు అనుకో. ఇంకా కొత్త కొత్త నీకు ఉండటానికి తినటానికి అన్నీ నీకు ఇచ్చినప్పుడు ఇంకా నీకేం కావాలి? వైరాగ్యం అంటే ఇది. కాషాయ గుడ్డలు కట్టుకొని వెళ్ళటం, సరే మరి ఇల్లు వదిలిపెట్టేసి ఎక్కడ ఆశ్రమాలకు వెళ్ళటం. మనం ఉండాల్సింది సంసారంలోనే హాయిగా ఉండు. నీకు ఎప్పుడైతే వైరాగ్యం, ఇవన్నీ ఏనాడైనా వదిలిపెట్టి వెళ్ళాల్సిందే నేను.
ఎందుకని ఎంతోమంది ఈ సృష్టిలో పుట్టినట్టు వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. మరి ఎవరు ఉండలేదు కదా, కోటాను కోట్లు సంపాదించారు. ఈ ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండరే ఒట్టి చేతులు బయట పెట్టి వెళ్ళిపోయాడు. మరి అంతకన్నా గొప్ప మనం. అందువల్ల మన మార్గాన్ని ఎప్పుడు కూడా గమ్యం ఏది తెలుసుకొని ఆ ఒక్క ప్రయత్నం చేయాలి. ఎప్పుడు మనం అభయముద్ర, నీ యొక్క స్వరూపం ఏదుందో నువ్వు దాన్ని మడిచి భగవంతుడు పెట్టుకోవాలి. అందుకే నువ్వు ఏదన్నా కూడా ఈ వేలే చూపిస్తావు, ఏ జాగ్రత్త నేనెవరో తెలుసా అంటాడు. ఎందుకని? నీకు అహంకారం, ఆ అహంకారం మడిచి భగవంతునితో సంబంధం పెట్టుకుంటే నీ అహంకారం పోతుంది, జీవితం ధన్యమవుతుంది. ఈ మార్గంలో చరిస్తారని తెలియజేస్తూ ఈరోజు మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్, స్వస్తి.